ప్రభావతి అయితే రోహిణితో ఆ బాలు గడవలే నువ్వు ఇలా పసుపు తాడు వేసుకొని తిరగాల్సి వస్తుంది, బాధపడకమ్మా, నేను ఎలాగోలా డబ్బులు సర్ది ఇస్తాను, తాలిబొట్టు త్వరగా విడిపించు అని చెప్పేసి ఇక రోహిణితో మాట్లాడుతూ ఉండగానే ఇక శృతి అయితే వచ్చి మీకు కోడలంటే రోహిణి ఒక్కటేనా, మీనా కాదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. మీనా గురించి నువ్వు నాతో ఎందుకు గొడవ పడుతున్నావు శృతి అని చెప్పేసి ప్రభావతి అడగగానే, నిజంగా ఇంటి కోడలంటే ఎలా ఉండాలో మా ఇద్దరికి అస్సలు తెలీదు, మీనాకు మాత్రమే తెలుసు. బాలు సోఫాని వెనక పంపించడం తప్పే కావచ్చు, కానీ దానికోసం బంగారం తాకట్టు పెట్టి మరి మా అమ్మకి డబ్బులు ఇవ్వాలా? అలా ఇవ్వమని మా అమ్మ అడిగిందా? రోహిణిదే తప్పు అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక వెంటనే రోహిణి అయితే మీ అమ్మగారు అడగలేదు, కానీ వస్తువు రిటర్న్ చేశాక డబ్బులు ఇవ్వకపోవడం తప్పు కదా, మాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి రోహిణి అనగానే, నా అలాగే రోహిణికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ బాగా ఎక్కువ అని చెప్పేసి ప్రభావతి కూడా అనగానే, మరి రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు ఇస్తే ఎందుకు తీసుకున్నారు అత్తయ్య అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. దెబ్బకి ప్రభావతి అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక రోహిణి అయితే ఈ విషయం ఇంతటితో వదిలేసేయండి అత్తయ్య, మనోజ్ ఎలాగైనా కొనిస్తాడన్న నమ్మకం నాకుంది అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక తర్వాత రోహిణి అయితే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళి ఇలా తాళిబొట్టు తాకట్టు పెట్టిన విషయం చెప్పగానే వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇదేం పిచ్చి పనే అని చెప్పేసి అనగానే, ఆ టైంలో నేను పుస్తల తాడు తాకట్టు పెట్టకపోయి ఉంటే శృతి వాళ్ళ అమ్మ ముందు నా పరుగు పోయేది అని చెప్పేసి రోహిణి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. నువ్వు ఇలా పసుపు తాడుతో మీ ఇంట్లో తిరుగుతుంటే మీ తోడికోడల ముందు విలువ ఉంటుందా అని చెప్పేసి రోహిణి ఫ్రెండ్ అనగానే, నేను పుస్తల తాడు తీసేయడమే నాకు శ్రీరామ రక్ష, నేను చేసిన పని వల్ల మనోజ్ చాలా ఎమోషనల్ అయ్యాడు. తను ఈ పసుపు తాడు చూసినప్పుడల్లా నేను చేసిన త్యాగం గుర్తొస్తుంది మనోజ్కి. ఇంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా తను నాకు సపోర్టుగా ఉంటాడు, అంతకంటే ఇంకేం కావాలి అని చెప్పేసి రోహిణి అనగానే, మీ అత్తయ్య దగ్గర డబ్బులు తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆ ఫ్రెండ్ అయితే చెప్తుంది అనమాట. ఆవిడ దగ్గర తీసుకునే కంటే బయట వడ్డీకి తీసుకోవడం బెటర్, లేదంటే మా నాన్న గురించి అడిగి అడిగి చంపేస్తుంది అని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది అనమాట. ఈ తాళిబొట్టు చూసినప్పుడల్లా నా మీద జాలి చూపిస్తుందని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది అనమాట. ఇక తర్వాత బాలు అయితే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసరికి మీనా అయితే సోఫాలో నిద్రపోతూ కనిపిస్తుంది అనమాట. ఇక బాగా జ్వరం వచ్చేసరికి నేను వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొస్తాను, ఈలోపు నువ్వు వెళ్ళి మనోజ్ గారి రూమ్లో పడుకో అని చెప్పేసి బాలు అయితే చెప్తాడు. నేను పడుకోనండి అని చెప్పేసి మీనా అయితే చెప్తే, ఇది మన ఇల్లు, ఒంట్లో బాగాలేకపోతే ఎక్కడైనా పడుకోవచ్చు అని చెప్పేసి వెళ్ళి ఇక మనోజ్ వాళ్ళ రూమ్లో పడుకోబెడతాడనమాట. ఇక తర్వాత టాబ్లెట్స్ తెస్తానని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో రోహిణి మనోజ్ వాళ్ళు అయితే షాప్ నుంచి అలసిపోయి ఇంటికైతే వస్తారనమాట. ఇక వెళ్ళి నేను గదిలో రెస్ట్ తీసుకుంటానని చెప్పేసి గదికి వచ్చి చూసేసరికి గదిలో మీనా అయితే పడుకొని ఉండగానే ఇక మనోజ్కి అయితే ఎక్కడలేని కోపం అయితే వస్తారనమాట. ఇక వెంటనే ప్రభావతిని పిలిచి ఎవరు లేకపోతే ఎవరైనా ఎవరి బెడ్రూమ్లో నేను పడుకోవచ్చా అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటాడనమాట. ఏంట్రా ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పేసి అనగానే, మీనా నా గదిలో పడుకుందమ్మా అని చెప్పేసి ప్రభావతికి అయితే చెప్పగానే, మీనా నీ గదిలో పడుకుందా, అదంత ధైర్యం చేయదు కదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఈ టైంకి మేము వస్తాను తెలుసు కదా అత్తయ్య, ఇప్పుడే వెళ్ళి పడుకున్నట్టుంది అని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది. ఇక ఇంతలో సత్యం వచ్చి ఏం జరిగిందని చెప్పేసి అడుగుతాడనమాట.
ఈ టైంలో మీనా వెళ్ళి రోహిణి వాళ్ళ గదిలో పడుకుంది అని చెప్పేసి ప్రభావతి చెప్పగానే ఓ అంతేనా అని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. అదేంటండి అలా అంటారు అని చెప్పేసి అనగానే, ఏంటి ప్రభా ఇల్లు ఏమైనా లాడ్జా? 24 గంటల్లో కొద్ది గంటలే పడుకోమనడానికి ఇది అందరి ఇల్లు. అయినా ఈ టైంలో మీనా అస్సలు పడుకోదు. ఆమెకి జలుబు బాగా చేసి జ్వరం వచ్చి నీరసంగా ఉంది. లేకపోతే నువ్వు చేయించి చాకరీ ఏమైనా ఎక్కువైందేమో. లేకుంటే ఏ రోజైనా మీనా ఇంత త్వరగా పడుకుందా? అస్సలు పడుకోదు అని చెప్పేసి తను లేపొద్దని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక మనోజ్ అయితే, అమ్మా నేను ఇంతకు ముందులా కాదు, నేను బిజినెస్ మ్యాన్ని, నేను హాల్లో పడుకోలేను, నా రూమ్ నాకు ఇప్పించండి అని చెప్పేసి అంటాడనమాట. మేము రాకముందే మీనా పడుకుందంటే ఇది కావాలనే చేసినట్లుందని చెప్పేసి రోహిణి కూడా అంటది. ఇక ప్రభావతి అయితే మనోజ్ రూమ్కి అయితే వచ్చేసి ఇక పడుకున్న మీనానైతే లేపి, ఏంటి ఈ రూమ్ నీ బాబు కట్టించాడు అనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఒంట్లో బాగాలేదని పడుకున్నాను అత్తయ్య అని చెప్పేసి మీనా అయితే చెప్పగానే, నాకే కథలు చెప్తావా, మీకు రూమ్ ఇవ్వలేదని తెలిసి మొగుడు పెళ్ళం కలిసి ముందే దూరిపోదామని అనుకున్నారా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుందన్నమాట. లేదత్తయ్య ఒంట్లో నీరసంగా ఉందని చెప్పేసి ఇంక మీనా అయితే చెప్పగానే, అంత అలసిపోవడానికి ఏం పని చేసావు, రూమ్లో పడుకుంటే జ్వరం తగ్గిపోతుందా అని ఏదో ఒక సాకు చెప్పి చీకటి పడగానే వచ్చి పడుకుంటావా, మీ ఇంట్లో కూడా ఇలాగే సపరేట్ గదిలో పడుకునేదానివా, నీలాంటి పూలు అమ్ముకునేదానికి స్పెషల్ ఏసీ రూమ్ కావాల్సి వచ్చిందా, జనరల్ రూమ్ సరిపోదా అని చెప్పేసి ఇక నిలదీస్తూ ఉండగానే ఇక మీనా అయితే ఈ రూమ్లో పడుకోవడం నాదే తప్పు, క్షమించండి అని చెప్పేసి క్షమాపణలు చెప్పినా కానీ ఇక వినిపించుకోకుండా రూమ్లోంచి మీనానైతే బయటకైతే లాక్కొస్తుందన్నమాట. ఇక అప్పుడే బాలు అయితే వాకిట్లోకి వస్తాడు. ఇక ఆ బాలుని చూసి మీనా చేయి అయితే వదిలేస్తారనమాట ప్రభావతి. ఇక బాలు అయితే ఎందుకు వదిలేసావు, తీసుకెళ్ళి వీధి వరకు లాక్కెళ్ళు, నేను లేకపోతే నా భార్యని మనిషి కన్నా హీనంగా చూస్తున్నావు అని చెప్పేసి ఇక సీరియస్ అవుతుండగానే ఇంతలో సత్యం వచ్చి ఏం జరిగిందని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక బాలు అయితే ఇంట్లో జనాలు రోజు రోజుకి జంతువుల్లా మారిపోతున్నారు నాన్న, నా భార్యకి జ్వరం వచ్చింది, నేనే మనోజ్ గారి రూమ్లో పడుకోమని చెప్పి టాబ్లెట్స్ తీసుకొద్దామని వెళ్ళాను, నేను వచ్చేలోగా మీనాని వాళ్ళ కుటుంబ స్థాయిని ఎండగడుతుంది, తప్పైంది క్షమించమని మీనా బ్రతిమలాడుతున్నా చేయి పట్టుకుని ఈడ్చుకొచ్చిందని చెప్పేసి బాలు అయితే చెప్తాడనమాట. నేను లేకపోయి ఉంటే వీధిలోకి గెంటేసేది నాన్న అని చెప్పేసి బాలు అయితే చెప్పకనిక సత్యం అయితే కోపంతో, నీదేం జన్మే అసలు మనిషిలాగా ప్రవర్తించవా, ఒంట్లో బాగాలేదు కాబట్టి మీనా పడుకొని ఉంటుంది, లేపొద్దని చెప్పాను కదా, అయినా కోడల్ని గదిలోంచి బయటికి లాక్కెళ్తావా, కనీసం మానవత్వం కూడా లేదా నీకు అని చెప్పి ప్రభావతిని అయితే తిడతాడనమాట. ఇంతలో శృతి రవి వాళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందని చెప్పేసి అడుగుతారు. లోపల 5 స్టార్ హోటల్ కట్టారు, అందులో ఈ బిజినెస్ మ్యాన్ ఈ పార్లర్ మాత్రమే ఉండాలంట అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఏంటి రూమ్ కోసం మళ్ళీ గొడవ పడుతున్నారా అని చెప్పేసి శృతి అడగానే, ఇంట్లో మీనాను అసలు మనిషిలాగే చూడటం లేదని చెప్పేసి జ్వరం వచ్చిన మనిషిని గదిలోంచి ఈడ్చుకొచ్చింది అని చెప్పేసి బాలు అయితే చెప్తాడనమాట. వీళ్ళు మనోజ్ గదిలో పడుకోవాలనే జ్వరం అని నాటకాలు ఆడుతున్నారని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. జ్వరం లేకపోతే మీనా ఈ టైంకి ఎందుకు పడుకుంటుంది, వాడెందుకు టాబ్లెట్స్ తీసుకొస్తాడని చెప్పేసి సత్యం అయితే అంటాడు.
ఇక మీనా అయితే వదిలేయండి అత్తయ్య ఇంతటితో ఈ విషయం అని చెప్పేసి అనగానే ఇంకా ప్రభావతి మాత్రం అస్సలు ఊరుకోదనమాట, గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే జ్వరం వచ్చిందని చెప్పాను, క్షమాపణలు చెప్పాను, అయినా పశువును లాక్కొచ్చినట్టు లాక్కొచ్చిందని చెప్పేసి మీనా అయితే బాధపడుతూ ఉండగానే మీనాని ఇలాగే ఈడ్చుకొచ్చిందని చెప్పేసి బాలు అయితే మనోజ్ లాక్కెళ్ళి మరీ చూపిస్తాడనమాట. ఇక ఎంతలో రోహిణి అయితే నెక్స్ట్ వీక్ నీ రూమ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు మా బాధ ఏంటో నీకు అర్థమవుతుందని చెప్పేసి ఇక రోహిణి శృతితో అనగానే అప్పుడు నీలాగా నేను ఇంత సిల్లీగా ఎందుకు బిహేవ్ చేస్తాను, ఆ వీక్ అంతా రవిని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పేసి శృతి అయితే చెప్పగానే అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే సత్యం అయితే అసలు ఈ గొడవంతా లేకుండా ప్రభా నువ్వు మీనా రోహిణి వాళ్ళు ఒక గదిలో పడుకుంటు, నేను మనోజ్ బాలు కూడా ఒక గదిలో పడుకుంటా అని చెప్పేసి సత్యం అయితే చెప్పగానే ఇవాళ ఎపిసోడ్ అయితే అంతటితో ఎండ్ అయిపోతుంది అనమాట. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.